హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న పర్సన్, వ్యక్తి, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది చూద్దామండి. ఇది ఏ జెండర్ అయినా చూడొచ్చు, అంటే మెయిల్ అన్నా ఫీమేల్ అయినా ఎవరైనా ఎవరి కోసమైనా చూడొచ్చు అనమాట. మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు చూడొచ్చు, అదర్ రిలేషన్షిప్స్ ఎవరైనా ఎవరి కోసమైనా చూడొచ్చు అనమాట. ఈ వీడియో అనేది మీ ముందుకు వచ్చిందంటే ఇది మీకు 60 to 70% అనేది ఇది మీకు రెజోనేట్ అవుతుందండి. మీకు ఇందులో కనెక్ట్ అయిన పాయింట్స్ ఏ అయితే ఉంటే ఆ మెసేజ్ల వరకు మీరు తీసుకోండి. మీకు కనెక్ట్ కాకపోతే ఆ మెసేజ్లు మీకు కావనుకోండి, ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్ అండి. జనరల్ రీడింగ్లో వచ్చే పాజిటివ్ ఎనర్జీ వస్తే మీరు క్లెయిమ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది మీ లైఫ్లోకి రావాలని మీరు కోరుకోవచ్చు అనమాట. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే అండి, మీ వ్యక్తిగతంగా చూసి, అంటే మీ పర్సన్ గురించి కానీ మీ గురించి కానీ ఒక క్లారిటీ కావాలి అనుకుంటుంటే, తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం అది పర్సనల్ రీడింగ్లో తెలుసుకోవాల్సి ఉంటుందండి. అది వాళ్ళ పర్సనల్, వాళ్ళకి సంబంధించింది అవుతుందన్నమాట. ఆ రీడింగ్ అనేది అంటే పర్సనల్గా చేసే రీడింగు వాళ్ళ వ్యక్తిగతం అవుతుందండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వచ్చు, వాటిలో క్లారిటీ అనేది వచ్చింది అనమాట. మీకు కనుక ఆస్ట్రాలజీ పరంగా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే ఆ ప్రాబ్లమ్స్కి అండి సొల్యూషన్స్ అంటే ఎలా ఉంది మీకు, అంటే ఇప్పుడు జాబ్ గురించి కానీ కెరీర్ గురించి కానీ దేని గురించి అయినా మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే కనుక మీరు దానికి ఆస్ట్రాలజీ పరంగా మీ డేట్ ఆఫ్ బర్త్ చూసి చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుందనమాట. ఏదైనా సరే అండి మనీ పే చేయాల్సి ఉంది అనమాట. పెయిడ్ రీడింగ్స్ అనమాట ఇవన్నీ. మనీ పే చేస్తే మీకు రీడింగ్ అనేది తెలుసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. మీకు ఇప్పుడు రీడింగ్ అనేది ఎలా ఉంది అనేది నేను చెప్తాను. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, నేను కార్డ్స్ని షఫుల్ చేసేటప్పుడు మీరు మీ పర్సన్ గురించి ఆలోచించవచ్చండి. ఆలోచించవచ్చు, లేదంటే వాళ్ళ నేమ్ని మీరు అనుకోవచ్చు. అప్పుడు వాళ్ళ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి అన్నమాట. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. ఈ వీడియో మీకు నచ్చితే అండి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరి కొంతమందికి షేర్ అవుతుందండి. మీకు నచ్చితే కనుక కామెంట్స్ కూడా పెట్టచ్చు. మీరు నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి, ఎందుకంటే నేను ఇక్కడ ఎవరి పర్సనల్ రీడింగ్ అనేది చేయట్లేదు అనమాట. ఇది జనరల్ రీడింగు. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు, ప్లీజ్ యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది.
నేను కార్డ్స్ పెట్టినాక చెప్తానండి మీకు రీడింగ్ అనేది. నేను ఫస్ట్ ఇక్కడ కార్డ్స్ పెడతాను. నేను ఇక్కడ కార్డ్స్ అన్ని ఇలా మీకు పెట్టినాక మీకు వీటి క్లారిఫికేషన్గా నేను మీకు రీడింగ్ అనేది చెప్తాను అనమాట. చూద్దామండి ఏమనుకుంటున్నారు అనేది మీ పర్సన్. నేను ఇక్కడ కార్డ్స్ అయితే ఇవి పెట్టాను, వీటి క్లారిఫికేషన్గా నేను చెప్తానమాట. ఫస్ట్ మెసేజ్ ఏమొస్తుంది అంటే అండి, it was my fault but I blamed you అంటున్నారండి. వాళ్ళే తప్పు చేసినా కానీ అండి వాళ్ళు మిమ్మల్ని నిందించారంట, బ్లేమ్ చేశారన్నమాట మిమ్మల్ని. అంటే మిస్టేక్ వాళ్ళ నుంచి ఉన్నా కూడా వాళ్ళు మిమ్మల్ని బ్లేమ్ చేశానని చెప్తున్నారనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్ అనమాట. అంటే వాళ్ళకి తెలుసు అనమాట వాళ్ళు మిమ్మల్ని బ్లేమ్ చేశారని, అంటే వాళ్ళు మిస్టేక్స్ చేసినా వాళ్ళు మిమ్మల్నే తప్పు పట్టారని వాళ్ళకి తెలుసు, వాళ్ళ మనసుకు తెలుసు. కానీ వాళ్ళు మిమ్మల్ని అటువంటి అంటే అది అనుమానం అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు అనమాట. ఆ సిచ్యువేషన్లో వాళ్ళు మిమ్మల్ని అలా చేశారని చెప్తున్నారు అనమాట. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, please clarification, please clarification universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ప్లీజ్ క్లారిఫికేషన్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది.
చూద్దామండి, దాని క్లారిఫికేషన్ తీస్తాను. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది? పేజ్ ఆఫ్ వాండ్స్ అని వస్తుందండి. అంటే మీ మీద చాలా ఫ్యాషన్ ఉంది, అంటే ఫ్యాషన్ అంటే ఇష్టం ఉందన్నమాట. ఇష్టం అండ్ లస్ట్ ఎక్కువ అనమాట. దానివల్ల కూడా అండి వీళ్ళు మిమ్మల్ని అవమానించుండొచ్చు, లేదంటే అనుమానించుండొచ్చు, ఏదైనా జరిగి ఉండొచ్చు అనమాట. దానివల్ల కూడా ఈ పర్సన్ ఏం చెప్తున్నారంటే నీతో ఒక ఫ్యాషనేట్ బిగినింగ్ అనేది వాళ్ళకు ఉందని తెలుసు అనమాట. మీకు మీతోటి వాళ్ళతోటి వాళ్ళకి మంచి కనెక్షన్ అనేది ఉంది. ఆ విషయంలోనే వాళ్ళు అంటే మిమ్మల్ని అంత ఇష్టపడ్డారు కాబట్టి వాళ్ళు మిమ్మల్ని తప్పు పట్టారనమాట. అంటే అనుమానించడమో ఏదో సంథింగ్ ఏదో గొడవలో ఏదో జరిగినాయండి, అది కూడా చూద్దాం మనం క్లారిఫికేషన్ అదైతే వస్తుంది. అంటే మీ మీద ప్రజెంట్ అయితే మీ మీద చాలా ఫ్యాషన్ ఉంది. వాళ్ళు ఇన్మెచ్యూర్ బిహేవియర్ కూడా అయి ఉండొచ్చు అనమాట. ఇక్కడ ఇన్మెచ్యూర్ బిహేవియర్ వల్ల కూడా వాళ్ళు మీ పట్ల అంటే చెడుగా ప్రవర్తించుండొచ్చు, లేదంటే ఏదైనా మాట్లాడి ఉండొచ్చు, లేదంటే అంటే అనుమానించవచ్చు. వీటిలో ఏదనేది నేను ఇక్కడ క్లారిటీగా తీస్తాను అనమాట, ఏం వస్తుంది అనేది. ప్రజెంట్ అయితే నాకు ఇట్లా అనిపించింది, ఇట్లా వస్తుందండి, ఎనర్జీస్ అనేవి ఇలా ఉన్నాయి. అంటే వాళ్ళు మీ మీద చాలా ఫ్యాషన్ ఉంది కాబట్టి వాళ్ళు మిమ్మల్ని ఇలాగనమాట బ్లేమ్ చేశారనమాట. మేము అంటే మీ తప్పు ఉన్నా లేకపోయినా వాళ్ళకి అది వాళ్ళు తప్పు చేసే అనేది మాత్రం వాళ్ళకి తెలుసు. వాళ్ళు ఏదో నోరు జారడమో ఏదో అయితే జరిగింది సంథింగ్. చూద్దామండి నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది. I reply our conversations over and over అని చెప్పి చెప్తున్నారు. మీతో మాట్లాడిన మాటలు కాన్వర్జేషన్ ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు రిపీటెడ్గా అనుకుంటున్నారు అనమాట. మళ్ళీ అంటే మాట్లాడాలనుకోవడం అనమాట, మీతోటి మళ్ళీ మాట్లాడాలని ఇటువంటి ఎనర్జీ కనిపిస్తుంది ఇక్కడ. మళ్ళీ ఒక న్యూ యాక్షన్ కూడా కనిపిస్తుందండి. మీ పర్సన్ అంటే మీ వైపు రావాలన్నట్టు కూడా చూస్తున్నారు. ఎందుకంటే మీ మీద చాలా ఫ్యాషన్ అనేది కనిపిస్తుంది కాబట్టి వాళ్ళు మిస్టేక్స్ చేశారని వాళ్ళకి అర్థమైంది కాబట్టి మళ్ళీ వాళ్ళు మీ లైఫ్లోకి రావాలని చూస్తున్నారు అనమాట. ఇక్కడ ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ క్లారిఫికేషన్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ప్లీజ్ క్లారిఫికేషన్. జడ్జ్మెంట్ అండి, జడ్జ్మెంట్ కోరుకుంటున్నారు. అంటే మీతో ఉన్న మాటలు కాన్వర్జేషన్ అవన్నీ వాళ్ళకి గుర్తొస్తున్నాయి, అంటే రిపీటెడ్గా అనమాట. అంటే వాళ్ళతో మళ్ళీ మీతో మాట్లాడాలని కూడా అనిపిస్తుందండి ఇక్కడ. అందుకే వాళ్ళు న్యాయం కావాలని కోరుకుంటున్నారు అనమాట. అంటే మీతోటి మళ్ళీ న్యూ బిగినింగ్ చెయ్యాలనుకుంటున్నారండి ఈ పర్సన్ అనేవాళ్ళు. చూద్దాం ఇంకా ఏమొస్తుంది, అసలు వీళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు మీకు అనేది. నెక్స్ట్ చూద్దామండి. I need to let each other go అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏంటి అంటే మనం ఒకరినొకరు విడిచిపెట్టాం అంటే విడిచిపెట్టారు ఇక్కడ, ఒకరినొకరు వదులుకొని వెళ్ళిపోయారు అనమాట ఇక్కడ. అంటే అండి ఇది ఎవరికి కనెక్ట్ అయితే ఈ మెసేజ్ అనేది వాళ్ళు తీసుకోవచ్చండి. ఎందుకంటే ఇక్కడ నాకు మీ పర్సన్ మిస్టేక్స్ ఉండి మీ పర్సన్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, లేదంటే ఒకళ్ళకొకళ్ళు అండర్స్టాండింగ్స్ అనమాట. అంటే సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం వల్ల కూడా ఇక్కడ మిస్అండర్స్టాండింగ్స్ వల్ల కూడా విడిపోయినట్లు కనిపిస్తుంది అనమాట. ఒకరికొకరు దూరం అయినట్లు కూడా నాకు ఇక్కడ మెసేజ్లు వస్తున్నాయి. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ క్లారిఫికేషన్. అంటే ఇది జనరల్ రీడింగ్ కదండి, అందరికీ సంబంధించిన మెసేజ్లు అనేవి ఇక్కడ వస్తాయి.
ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరే అవ్వాలి. Please clarification, please clarification. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది? ఇక్కడ చూడండి, 2 ఆఫ్ కప్స్ అని వస్తుంది అనమాట. అంటే వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే వాళ్ళు మిమ్మల్ని అంటే విడలేని బంధం అనేది ఉంది, విడలేని బంధం ఉందని వాళ్ళకి తెలుసు, వాళ్ళ మనసు కూడా చెప్తుందనమాట. అంటే వాళ్ళు మిస్టేక్స్ చేసామనో లేదంటే మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నారనో అవన్నీ వాళ్ళకి తెలుస్తున్నాయి అనమాట. తెలుసుకుంటున్నారు ఆల్రెడీ. అంటే అట్లా వాళ్ళు మిస్టేక్స్ చేసి మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయినా, లేదంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నా, మీ నెంబర్ని బ్లాక్ చేసినా, ఏది చేసినా కానివ్వండి, వీళ్ళ మనసు అయితే మళ్ళీ మీ పైనే ఉందండి. ఇక్కడ మాత్రం నాకు అదే కనిపిస్తుంది. ఎందుకంటే మీ సోల్ అనేది వాళ్ళ సోల్తో కనెక్ట్ అవుతూనే ఉందన్నమాట. అట్లా అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీ నుంచి వాళ్ళకి ఈక్వల్ అంటే ఈక్వాలిటీ వస్తుంది అనమాట. ఈక్వల్ అంటే ఒక ఇద్దరు పర్సన్స్ ఎలా ఉంటారండి అంటే మెచ్యూర్డ్గా ఆలోచించడం అలా ఉంటాయి కదా ఆలోచనలు అనేవి. ఆ విధంగా మీ ఇద్దరు అంటే ఒకళ్ళు ఒకళ్ళు అభిప్రాయాలు పంచుకోవడం అట్లా అనమాట, షేర్ చేసుకోవడం అనేది మీకు బాగుండిద్దని మీ పర్సన్ చెప్తున్నారు. అంటే మీరు వాళ్ళతో కలిసి ఉంటేనే వాళ్ళు అదొక మంచి పెయిర్గా చెప్తున్నారు అనమాట, ఒక మంచి జంటగా చెప్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి నాకు కనిపిస్తున్నాయి అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్లు అయితే ఆ విధంగా ఉంది. అందుకే ఈ పర్సన్ వాళ్ళ వల్ల మిస్టేక్ జరిగినా కూడా అండి వాళ్ళు ఏమని ఆలోచిస్తున్నారంటే మీతోనే వాళ్ళ బంధం అనేది బాగుండిద్ది, ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది మీతోనే బాగుండిద్ది అనే విధంగా వీళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి వస్తున్నాయి. అంటే వాళ్ళకి తప్పు చేసామనే ఫీలింగ్ ఉందన్నమాట అండి. అందుకే వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని కోరుకుంటున్నారు అనే విధంగా నాకు ఇక్కడ మెసేజ్ అనేది చూపిస్తుందండి. నెక్స్ట్ చూద్దాము ఏమనుకుంటున్నారు అనేది. I knew exactly what I was doing అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే నేను ఏం చేస్తున్నా నాకే ఖచ్చితంగా తెలుసు. అంటే వాళ్ళు ఏం చేశారో అన్నది వాళ్ళకి తెలుసు అంటే ఖచ్చితంగా. అంటే ఇక్కడ నేను చెప్పాను ఫస్ట్ మెసేజ్లో మిస్టేక్ ఏదో తప్పులు చేశారు, వాళ్ళ వల్ల ఏ కొన్ని తప్పులు అనేవి జరిగినాయి, అటువంటి ఏం చేశారో వాళ్ళకే తెలుసు అంట. వాళ్ళు ఏం చేశారు అనేది వాళ్ళకి తెలుసు ఎగ్జాక్ట్లీగా అని చెప్పి చెప్తున్నారు అనమాట. ప్లీజ్ క్లారిఫికేషన్ యూనివర్స్ ఏంజల్స్, చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరే అవ్వాలి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది? Please clarification. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది? Please clarification. ఇదిగోండి ఇక్కడ చూడండి, వీళ్ళు చేసిన తప్పు కాబట్టే మిస్టేక్స్ ఉన్నాయి కాబట్టే వీళ్ళు అందుకని వీళ్ళు ఇప్పుడు ఆలోచిస్తున్నారు అనమాట. తప్పు చేశానని ఇప్పుడు ఆలోచిస్తున్నారండి. అంటే ఒక సెల్ఫ్ హీల్ అవుతున్నారు అనమాట. వీళ్ళు సెల్ఫ్గా హీలింగ్ అంటే ఒంటరి కూర్చొని వీళ్ళు ఆలోచించడం వల్ల కూడా వీళ్ళకి అర్థమవుతుంది అనమాట. వీళ్ళు చేసిన మిస్టేక్స్ ఏంటి, వీళ్ళు అన్న మాటలు అంటే ఏంటివి, అవన్నీ వీళ్ళు గుర్తు చేసుకుంటున్నారు అనమాట. అంటే ఈ మధ్య మీ మధ్య ఏదైతే ఉందో అంటే ఈ కాన్వర్జేషన్ ఏవైతే జరిగిందో, ఏమైతే కొన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యాయో ఇటువంటివన్నీ వాళ్ళు పోవాలని కోరుకుంటున్నారు అనమాట. దేవుణ్ణి ప్రేయర్ చేసుకుంటున్నారు అనమాట. అంటే నైట్ టైం ఎక్కువ వీళ్ళు పగలు ఎంత వర్క్లో బిజీగా ఉంటున్న అప్పటికీ నైట్ టైం ఎక్కువగా మీ ఆలోచనలు వీళ్ళకి వస్తున్నాయి అనేది నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అటువంటి ఆలోచనలు వచ్చినప్పుడు వీళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే మళ్ళీ మిమ్మల్ని కలవాలి, మీ ఇద్దరిని దేవుడు కలపాలి అనే విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. దేవుని కోరుకుంటున్నారు అనమాట. మళ్ళీ కలపమని దేవుని ప్రార్థిస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయండి ఇక్కడ. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది. I am starting to understand our connection అని చెప్పి చెప్తున్నారండి. అంటే మన అనుబంధాన్ని మీ అనుబంధాన్ని ఏదైతే ఉందో వాళ్ళు అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు అనమాట. కాన్వర్జేషన్ అంటే మీ ఇద్దరి మధ్య జరిగిన బంధం ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు అని చెప్పి చెప్తున్నారు. అంటే ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది వాళ్ళకి. ఇది ఫాస్ట్లో మీ రిలేషన్ గురించి వాళ్ళకి అర్థం అవ్వకపోయినా ఇప్పుడు ప్రజెంట్లో అయితే మాత్రం వాళ్ళు ఆలోచిస్తున్నారు కాబట్టి మీ గురించి ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చెప్పేది నేనే, ఆయన చెప్పించేది మీరే అవ్వాలి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది? Please clarification, please clarification universe. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది? ఇదిగోండి, ఇప్పుడు ఆలోచిస్తున్నారు అంటే పెద్దరికంగా ఇప్పుడు ఆలోచిస్తున్నారండి వాళ్ళు. అంటే ఈ జరిగిన మిస్టేక్స్ అన్నీ మళ్ళీ పునరావృతం మళ్ళీ కాకూడదు, మీ మధ్య ఇటువంటి ఏ అయితే సిచ్యువేషన్స్ జరిగినాయో అవి మళ్ళీ రిపీట్ అవ్వకూడదని వాళ్ళు కోరుకుంటున్నారు అనమాట. ఒక పెద్దరికంగా ఆలోచిస్తున్నారు అనమాట. ఇప్పుడు కొంచెం అంటే మీ ఫాస్ట్లో వాళ్ళు ఇన్మెచ్యూర్గా బిహేవ్ చేసినా కానీ ఇప్పుడు కొంచెం తెలుసుకోగలిగారు అనమాట. తెలుసుకొని వీళ్ళు ఇప్పుడు కొంచెం పెద్దగా అంటే వీళ్ళు ఇప్పుడు ఆలోచిస్తున్నారు అనమాట. నలుగురికి సలహాలు చెప్పే స్టేజ్లో ఇప్పుడు వీళ్ళు ఉన్నారనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి అనమాట. ఇప్పుడు వీళ్ళకి ఏది తప్పు ఏది రైట్ అనేది తెలుస్తుందండి. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి. అదే విధంగా అండి నాకు ఇక్కడ ఒక ట్రెడిషనల్ మ్యారేజ్, మిమ్మల్ని ఒక ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలన్న ఆలోచనలు కూడా వీళ్ళు ఉన్నాయన్నమాట. వీళ్ళ మనసులో మెదులుతున్నాయి అనమాట. అటువంటి నాకు కనిపిస్తుంది. ఆల్రెడీ మ్యారేజ్ అయి ఉంటే మాత్రం మళ్ళీ మిమ్మల్ని కలవాలని మీ హస్బెండ్ కానీ మీ వైఫ్ కానీ ఎదురు చూస్తున్నారు అనమాట, కోరుకుంటున్నారు. అంటే ఈ రిలేషన్షిప్లోకి మళ్ళీ రావాలని వాళ్ళు కోరుకుంటున్నారు. అంటే ట్రెడిషనల్ మ్యారేజ్గా ఎలా అయితే మిమ్మల్ని మళ్ళీ మ్యారేజ్ చేసుకున్నారో ఆ మ్యారేజ్ లైఫ్లోకి మళ్ళీ రావాలని వాళ్ళు కోరుకుంటున్నారు అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి నాకు ఇక్కడ కనిపిస్తున్నాయి అనమాట. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ ఏమొస్తుంది అంటే I look for everywhere అంటే మిమ్మల్ని వాళ్ళు ఎక్కడెక్కడో ఎతుకుతున్నారు. ప్రతి చోట వాళ్ళు మిమ్మల్ని గమనించడము, స్పై చేయడం, అడ్మైర్ చేయడం అనమాట అండి. అంటే మిమ్మల్ని వెతుకుతూనే ఉన్నారంట వాళ్ళు. అటువంటి ఎనర్జీస్ అనేవి నాకు ఇక్కడ కనిపిస్తున్నాయి. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ క్లారిఫికేషన్. మీరు వాళ్ళు దూరంగా ఉన్నా, మీరు ఎక్కడున్నది వాళ్ళకి తెలియకపోయినా వాళ్ళు మిమ్మల్ని ఎక్కడున్నారు ఏంటి అని కనుక్కోవడం అనమాట, అబ్జర్వ్ చేయడం అనమాట. అటువంటి ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయండి ఇక్కడ. అంటే మీరు ఎక్కడున్నారని తెలుసుకుంటున్నారు, మీ మంచి చెడులు వాళ్ళు గమనిస్తూనే ఉన్నారు. అటువంటి మెసేజ్లు అనేవి నాకు ఇక్కడ కనిపిస్తున్నాయి అనమాట. Please clarification. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది? Please clarification.
ఇదిగోండి ఇక్కడ అంటే ఫాస్ట్లో వాళ్ళు మిమ్మల్ని మీకు న్యాయం చేయలేకపోయారండి. అంటే మీ మధ్య ఎవరినైనా థర్డ్ పర్సన్ని తీసుకొని వచ్చి పెట్టుండొచ్చు, లేదంటే అండి మిమ్మల్ని అనుమానించుండొచ్చు, ఏదైనా జరగచ్చు, సంథింగ్ ఏదైతే జరిగింది. ఇవి కొన్ని మిస్టేక్స్, అండర్స్టాండింగ్స్, అంటే మీ ఇద్దరి మధ్య తప్పులు అనేవి జరిగినాయి అనమాట. అది మీ తప్ప వాళ్ళ తప్ప అని కాదు, ఏదైతే మిస్టేక్ అనేది జరిగింది ఆ మిస్టేక్ అనేది వాళ్ళే చేశారని వీళ్ళకి అర్థమైంది అనమాట. మీ పర్సన్కి అర్థమైందండి ఇక్కడ. అంటే వాళ్ళు మీకు ఈక్వల్గా న్యాయం చేయలేకపోయారు అనేది వాళ్ళు తెలుసుకున్నారండి. తెలుసుకున్న తర్వాతనే ఇప్పుడు మీ గురించి ఎంక్వైరీ చేయడం ఇవన్నీ చేస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తుంది. కొంతమంది అండి ఇక్కడ మీ పర్సన్కి అంటే డొనేషన్లు చేయడం అనమాట. అంటే ఎవరికైనా నలుగురికి, ఇప్పుడు మన దగ్గర 10 రూపాయలు ఉందనుకోండి, 10 రూపాయలు ఉన్నా లేకపోయినా అప్పు చేసైనా సరే వీళ్ళు కొంతమందికి పెడతారనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది అనమాట ఇక్కడ. అంటే నలుగురికి పెట్టే బుద్ధి ఉండండి మీ పర్సన్కి. అటువంటి ఎనర్జీస్ కూడా నాకు కనిపిస్తున్నాయి. నలుగురు సలహాలు కూడా ఇవ్వగలరు. కానీ మీ విషయంలో వచ్చేలాగా వీళ్ళు ఇన్మెచ్యూర్గా బిహేవ్ చేసి ఉండొచ్చండి. అది ఫాస్ట్లో అండి. ప్రజెంట్ లైఫ్లో మాత్రం వాళ్ళు కొంచెం మెచ్యూర్డ్ అయినట్టు కనిపిస్తుంది అనమాట. అందువల్లే వీళ్ళు కాస్త ఈ విధంగా ఆలోచించడం, కొంచెం మీరు రావాలని కోరుకోవడం, దేవుని కోరుకోవడం, వాళ్ళ కర్మ తీరాలని డొనేట్ చేయడం, అంటే ఏదైనా పంచడం అనమాట, మనీ పంచడం కానీ, ఎవరికైనా హెల్ప్ చేయడం కానీ, లేదంటే ఏదైనా మాటల రూపంలో మంచి చేయడం, మంచి చెప్పడం కానీ ఇటువంటి ఏదో చేస్తున్నారు, మంచి పనులు అనేవి తెలుస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ కనిపిస్తుందండి. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొచ్చింది అనేది. I could not let you get close to me అంటున్నారండి. నేను నిన్ను నా దగ్గరికి రానివ్వలేకపోయాను అంటున్నారండి. మీరు మీ పర్సన్ కలవాలని చాలా ట్రై చేసి ఉండొచ్చు, ఎఫర్ట్స్ పెట్టుండొచ్చు. ఆ టైంలో వీళ్ళు చాలా మొండిగా మూర్ఖంగా బిహేవ్ చేశారు కాబట్టి ఆ టైంలో మిమ్మల్ని వాళ్ళు రానిలేకపోయి ఉండొచ్చు అనమాట. అటువంటి మెసేజ్ అనేది చెప్తున్నారు అనమాట. అంటే దానికి క్లారిఫికేషన్ చూద్దాము. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరే అవ్వాలి. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ అంటే ఇప్పుడు వాళ్ళే కోరుకుంటున్నారు, వాళ్ళే మీ వెంట పడుతున్నారండి. పాస్ట్లో మీరు వాళ్ళ వెంట పడి ఉండొచ్చు అనమాట, కానీ ఇప్పుడు వాళ్ళు మీ వెంట పడుతున్నారు అనమాట. అంటే వాళ్ళకి అన్ని అర్థమైనవి తెలుసుకున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ అంటే నలుగురిని సలహాలు కూడా అడుగుతూ ఉండొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీ కూడా నాకు కనిపిస్తుంది. అంటే వీళ్ళు మంచి చెడులు చెప్పడం ఎదుటోళ్ళకి, ఎదుటోళ్ళు ఏమైనా చెప్పిని తీసుకోవడం అంట. ఆలోచనలు వాళ్ళని వీళ్ళని ఇప్పుడు వీళ్ళు చేసింది కరెక్టా తప్ప అనేది నలుగురు చెప్తారు కదా, మీరు ఇట్లా తప్పు చేశారు, చేసింది మీ మధ్య ఎందుకు ఈ గొడవలు వచ్చాయి, ఇలా గొడవలు వచ్చినాయి, ఇలా చేయడం ఇలా ప్రవర్తించడం మంచిది కాదని కొంతమంది చెప్తూ ఉండొచ్చు మీ పర్సన్కి. మీ పర్సన్ కూడా మీ వాళ్ళకి తగినట్టుగా వాళ్ళ విషయాలు ఏమైనా ఉంటే కొన్ని వాళ్ళకి షేర్ చేసుకోవడమో లేక చెప్పుకోవడమో ఏదో జరుగుతుంది సంథింగ్ అనేది. అటువంటిది ఏదో కనిపిస్తుందండి ఇక్కడ నాకు. అటువంటి ఎనర్జీ అనేది కనిపిస్తుంది. మీరు వాళ్ళని చాలా ట్రై చేశారు, కానీ వాళ్ళు మీరు ఎంత ట్రై చేసినా కానీ మీ పర్సన్ మిమ్మల్ని మీ దగ్గరికి మీరు చాలా ట్రై చేశారండి మీ పర్సన్ దగ్గరికి వెళ్ళాలని, కానీ అప్పుడు వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదన్నమాట మిమ్మల్ని. అటువంటి ఎనర్జీలో వాళ్ళు ఉన్నారనమాట అప్పుడు. ఇప్పుడు చూద్దాము, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు చూసే వ్యూవర్స్కి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది? The high priestess. చాలా కంట్రోల్గా ఉన్నారనమాట మీ పర్సన్. మీరు ఎంత ట్రై చేసినా అప్పుడు వాళ్ళ ఎమోషన్స్ని కంట్రోల్గా పెట్టుకొని ఉన్నారనమాట. అప్పుడు వాళ్ళకి మనసులో ప్రేమ ఉన్నా కానీ వాళ్ళు బయటికి చెప్పకుండా, ఎక్స్ప్రెస్ చేయకుండా చాలా కంట్రోల్గా ఉన్నారనమాట. అంటే కొంచెం ఈగో చూపించారనమాట మీ విషయంలో. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మాత్రం వాళ్ళే నలుగురిని కనుక్కుంటున్నారండి మీ గురించి. వాళ్ళకు కూడా 10 మంది చెప్తున్నారనమాట వాళ్ళు చేసిన తప్పు అనేది. ఆ విధంగా కూడా వాళ్ళు తప్పు వాళ్ళు తెలుసుకుంటున్నారనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ కనిపిస్తుందండి. Next, I left when I saw you with someone అని చెప్పి చెప్తున్నారనమాట. నిన్ను ఎవరితోనైనా చూసినప్పుడు, అంటే మిమ్మల్ని మీతో అండి ఎవరైనా మీ దగ్గర మీ అంటే మీరు ఎవరితోనైనా మాట్లాడినప్పుడు వాళ్ళకి అనుమానం, ఒక అనుమానం అనేది ఇక్కడ కనిపిస్తుంది. ఇది చాలా మంది కొంతమంది లైఫ్లో జరుగు ఉండొచ్చండి ఇట్లా కూడా. అంటే I left when I saw you with someone అంటున్నారు. మిమ్మల్ని ఎవరితో అయినా చూసినప్పుడు వాళ్ళు అది వాళ్ళు తట్టుకోలేకపోయారు అనమాట. దానివల్ల కూడా వాళ్ళు దూరం అయిపోయారు మీకు అనేది ఇక్కడ నాకు మెసేజ్ చెప్తున్నారు అనమాట. అంటే వాళ్ళు వాళ్ళతోటి మీరే ఉండాలి, ఇంకా మీ దగ్గర ఎవరున్నా కానీ వాళ్ళు సహించలేరు అనమాట, భరించలేరు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ కనిపిస్తుంది. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరే అవ్వాలి. క్లారిఫికేషన్ ఇప్పుడు మనకి క్లారిఫికేషన్ వచ్చిందండి. కొంతమంది విషయంలో చాలా ఇక్కడ అనుమానం అనేది అనుమానించారు మీ పర్సన్ పాస్ట్లో మిమ్మల్ని. అటువంటి మెసేజ్ అనేది నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అందువల్ల కూడా మీ మధ్య ఇటువంటి దూరం అనేది వచ్చింది. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరే అవ్వాలి. Please clarification. The devil energy చూసండి, ఇక్కడ నెగిటివ్ ఎనర్జీ అనమాట. అంటే మీరు ఎవరితోనో, అంటే మీకు ఎవరితో ఇంకొకరితో వేరే వాళ్ళతో రిలేషన్ ఉందని మీ పర్సన్ మిమ్మల్ని అనుమానించారండి. అనుమానించడం కూడా మీ మధ్య ఇటువంటి ఎనర్జీ అనేది కనిపిస్తుంది. అంటే అనుమానించారు, వాటి వల్ల గొడవలు అయ్యి మీ మధ్య విడిపోయారు అనమాట. ఇటువంటి ఎనర్జీ కూడా కనిపిస్తుంది అనమాట. వీళ్ళకి మీ ఉన్న మీ పేరు అతి ప్రేమ అండి, దానివల్ల కూడా వీళ్ళు మిమ్మల్ని దూరం చేసుకున్నారనమాట. వీళ్ళకి ఎక్కువ లస్ట్ ఉంది, ఎనర్జీ నాకు ఇక్కడ ఎనర్జీస్ చూపిస్తున్నాయి, ప్రేమ ఉంది. అతి ప్రేమ వల్ల కూడా మీరు ఎవరితోనైనా మాట్లాడితే వాళ్ళు తట్టుకోలేకపోతారనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ కనిపిస్తుందండి. నెక్స్ట్ చూద్దామండి. I know I was a distraction from your pain అని చెప్పి చెప్తున్నారనమాట. అంటే దాని అర్థమైంది అంటే నేను నీ బాధ నుండి మర్చాల అంటే వాళ్ళంట మీ బాధ నుండి బయటికి రావాలని చెప్పి, మానాలని చెప్పి మీ పెయిన్ని వాళ్ళు చాలా ట్రై చేశారంట. అంటే వాళ్ళు చాలా బిజీగా కూడా పెట్టుకొని ఉండొచ్చు అనమాట. ఇది ఎవరికి కనెక్ట్ అయితే వాళ్ళు తీసుకొని, అంటే వాళ్ళు పెయిన్ అనమాట, చాలా పెయిన్ అనుభవించారనమాట. మిమ్మల్ని చేసిన అవమానాలు ఇవన్నీ గుర్తు చేసుకోవడము, వాళ్ళ బిహేవియర్ ఎట్లా చేశారనేది గుర్తు చేసుకోవడము, మిమ్మల్ని దూరం పెట్టిన ఇవన్నీ వాళ్ళు తలుచుకొని అందువల్ల కూడా మీ అంటే ఆ పెయిన్ అనమాట, వాళ్ళకి చాలా పెయిన్ అనేది అనిపించేది అనమాట. అప్పుడు వాళ్ళ మీ బాధ నుండి వాళ్ళు దూరం రావడానికి ప్రయత్నించారంట. అటువంటి ఎనర్జీ అనేది నాకు చెప్తున్నారు. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరే అవ్వాలి. Please clarification, please clarification. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది? Please universe angels clarification. ఇదండి ఇక్కడ వస్తుంది. అంటే మీ లైఫ్లో చాలా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అనమాట. మీరంటే అన్నీ ఉన్నాయి కాబట్టి మీరు వీళ్ళకి ఒక అనుమానం, మీ లైఫ్లో అన్నీ ఉన్నాయి కాబట్టి మీరు మళ్ళీ ఇంకెవరితో అయినా మాట్లాడితే వీళ్ళకి భయం అనమాట. అంటే వేరే వాళ్ళకి ఎక్కడ దగ్గర అయిపోతారో అనే భయం కూడా ఈ పర్సన్కి ఉన్నట్లుంది. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ చూపిస్తుందండి. ఇక్కడ అదే వస్తుంది. వీళ్ళైతే మేనిఫెస్టేషన్ కూడా చేస్తున్నారండి. ఇప్పుడు మీ దగ్గరికి రావాలని, మీరు వాళ్ళతో కలవాలని మాత్రం ఇప్పుడు వాళ్ళు కోరుకుంటున్నారు, బలంగా మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ చూపిస్తుందండి. ఇప్పుడు నెక్స్ట్ మెసేజ్ ఏంటిది అనేది చూద్దామండి. I hide behind material things అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే వారు భౌతిక వస్తువులు, ఏదైనా వస్తువులు ఉంటే వాటి వెనక దాక్కుంటారు, డబ్బు వెనకో ఇటువంటి మోహం కూడా ఉండొచ్చండి వీళ్ళకి. అంటే డబ్బు పిచ్చి కానీ ఇటువంటి ఎనర్జీ అనమాట. అంటే వీళ్ళకి కొంచెం ఇటువంటి మెటీరియలిస్టిక్స్గా కూడా ఈ పర్సన్ ఉంటారనమాట. ఇక్కడ నాకు ఆ మెసేజ్ కూడా చూపిస్తుంది. వీళ్ళ లైఫ్లో కూడా అన్నీ ఉండుండొచ్చు అనమాట. ఆ మెటీరియల్స్ అంటే ఆ వాటి వెనక కూడా వీళ్ళు ఉంటారు. అంటే ఆ పొగరు కూడా వీళ్ళకు ఈగో కూడా ఉండిద్ది అనమాట. అంటే వీళ్ళకి ఎక్కువ ఏంటంటే నాకు నేనే ఎక్కువ హై అనమాట, నాకు అన్నీ తెలుసు, నా దగ్గర అన్నీ ఉన్నాయి, అంటే నాకు మంచి చదువు ఉంది, లేదంటే మంచి బిజినెస్ ఉందో, మంచి జాబ్ ఉందనో, లేదంటే మాకు మంచి ఆస్తులు ఉన్నాయనో, ఆ విధంగా కూడా అనమాట. ఆ విధంగా కూడా వీళ్ళు కొంచెం మీ దగ్గర కొంచెం ఇట్లా బిహేవ్ చేసి ఉండొచ్చు అండి, ఇన్మెచ్యూర్గా బిహేవ్ చేసి ఉండొచ్చు అనమాట ఈ పర్సన్ అనేవాళ్ళు. అటువంటి ఎనర్జీ అనేది కనిపిస్తుంది అనమాట నాకు గతంలో. అంటే పొగరు అనమాట, కొంచెం పొగరు అది ఆల్రెడీ చూపిస్తారు కదా, అది దాని పొగరు కూడా అనుకోకూడదండి మనం. ఇక్కడ ఇన్మెచ్యూర్ మెంటాలిటీ అనమాట. వీళ్ళ మెంటాలిటీ కొంచెం ఇన్మెచ్యూర్గా ఆలోచించారనమాట ఆ టైంలో. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చెప్పేది నేనైనా చెప్పించేది మీరే అవ్వాలి. Please clarification. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది? Please universe angels, please universe angels, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది? Please clarification.
ఇదిగోండి సెల్ఫిష్ మెంటాలిటీ. ఈ సెల్ఫిష్ మెంటాలిటీతోనే పొగరంటే ఇంకేమన్నా అని చెప్పాలండి. ఇక్కడ ఇలా సెల్ఫిష్ మెంటాలిటీ ఉంది కాబట్టి మీ నుంచి వీళ్ళు దూరం అయ్యారనమాట. పొగరు అన్నీ ఉన్నాయండి వీళ్ళకి, వీళ్ళ లైఫ్లో అన్నీ ఉన్నాయి, మీ లైఫ్లో అన్నీ ఉన్నా కానీ ఈ మనిషికి ఏంటంటే ఒక పొగరు, ఒక ఈగో అనేది ఉందనమాట. ఈగో అంటే సెల్ఫిష్గా ఆలోచించుకుంటారనమాట. ఇప్పుడు మీరే ఉన్నారనుకోండి, సపోజ్ మీరు వాళ్ళకే కదా సొంతం అవుతారు, కానీ వీళ్ళు అలా ఆలోచించారు. ఎవరితోనైనా మాట్లాడితే అనుమానించడం ఇటువంటి అనమాట. ఇటువంటి ఎనర్జీ అనేది మీ పర్సన్లో ఉందన్నమాట. సెల్ఫిష్ మెంటాలిటీ ఉందన్నమాట. కొంత స్వార్థము ఇటువంటివన్నీ ఉన్నాయి మీ పర్సన్కి. అందువల్ల కూడా మిమ్మల్ని హర్ట్ చేశారు, మిమ్మల్ని మీతోటి గొడవలు పెట్టుకున్నారు. ఇటువంటి ఎనర్జీ అనేది నాకు కనిపిస్తుందండి ఇక్కడ. అటువంటి ఎనర్జీ వచ్చింది. నెక్స్ట్ చూద్దాము. I know that I crossed the line with you. వాళ్ళకి తెలుసంట మీతో గీత దాటి ప్రవర్తించారు అనేది వాళ్ళు చెప్తున్నారండి. I crossed line అని చెప్పి చెప్తున్నారు, విత్ లైన్ అని చెప్పి చెప్తున్నారు. అంటే మీతోటి వాళ్ళు చాలా గీత దాటి ప్రవర్తించారు, అంటే వాళ్ళు చేసిన తప్పని వాళ్ళు అనుక్షణం అంగీకరిస్తూనే ఉన్నారన్నమాట. ఇక్కడైతే నాకు అటువంటి మెసేజెస్ అనేవి కనిపిస్తున్నాయి. ప్లీజ్ క్లారిటీ యూనివర్స్ ఏంజల్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది? ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ క్లారిఫికేషన్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది? Please clarification. Ace of cups అండి. అంటే ఓవర్ ఎమోషనల్ అండి వీళ్ళు, చాలా ఓవర్ ఎమోషనల్ పర్సన్ లాగా కూడా కనిపిస్తుంది. ఓవర్గా ఆలోచిస్తారు, థింకింగ్ కూడా, వే ఆఫ్ థింకింగ్ కూడా, ఆలోచనలు ఎక్కువ ఉంటాయి, ప్రేమ అంతే ఉంటుంది, ఏదొచ్చినా పట్టలేమంటారు కదా, అటువంటి పర్సన్ అనమాట. కోపం వచ్చినా పట్టలేము వీళ్ళకి, ప్రేమ వచ్చినా పట్టలేము, అటువంటి పర్సన్ అనమాట. అందువల్లే వీళ్ళు వీళ్ళ హద్దుల్ని దాటి మరీ ప్రవర్తించారనమాట. అందుకే గొడవ బాగా మీ మధ్య జరిగింది అన్నట్లుగా నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ చూద్దామండి. So many things remind me of you అని చెప్పి చెప్తున్నా. అంటే ఒకవేళ మళ్ళీ మీ లైఫ్లోకి వాళ్ళు కాకుండా ఇంకెవరైనా వస్తారేమో పర్సన్ అనే భయం అనమాట వీళ్ళకి. అదొక భయం కూడా ఉందండి వీళ్ళకి. అందువల్ల కూడా వీళ్ళు ఈ విధంగా ప్రవర్తించారనమాట మీ మధ్య. ఇక్కడ చూద్దామండి. So many things remind me of you అంటే ఎన్నో విషయాలు మిమ్మల్ని గుర్తు చేస్తున్నాయంట. చాలా విషయాల్లో మీరు వాళ్ళకి గుర్తొస్తున్నారంట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ ఇస్తున్నారు. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరే అవ్వాలి. ప్లీజ్ క్లారిఫికేషన్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది? Please universe angels clarification. The world. వాళ్ళు కోరుకుంటున్నారండి, మీరే వాళ్ళ ప్రపంచంగా కోరుకుంటున్నారు. ఇంకా దీనికన్నా మనం ఏం చెప్పగలమండి? ఇక్కడ వచ్చి ఏదైతే నెగిటివ్ సైకిల్స్ ఉన్నాయో అవి క్లోజ్ అయిపోవాలని మాత్రం వాళ్ళు చూస్తున్నారు. అంటే ఎండ్ అయిపోవాలని చూస్తున్నారు. ఒక న్యూ సైకిల్, మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది మీతో చెయ్యాలని ఆలోచిస్తున్నారు అనమాట. మీరు వాళ్ళు గుర్తొస్తున్నారు, ఫాస్ట్ కళ్ళి చూస్తున్నారు ఇక్కడ అనమాట. వాళ్ళు ఫాస్ట్ కళ్ళి చూస్తున్నారు, అంటే ఫాస్ట్లో జరిగినాయి అని మంచి కానీ చెడు కానీ అన్ని గుర్తు చేసుకుంటూ ఉన్నారనమాట ఈ పర్సన్. అవన్నీ గుర్తొస్తున్నాయి. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళే మీ లైఫ్లో ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్లు అయితే ఆ విధంగానే ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి బాటమ్ ఆఫ్ the deck చూద్దాము.
చూద్దామండి ఇక్కడ మెసేజ్ ఏమొస్తుంది అనేది. Sometimes I stay awake thinking about you అంటున్నారండి. వాళ్ళంటే అప్పుడప్పుడు మీ గురించి మేల్కొని మరీ ఆలోచిస్తున్నారంట. అంటే నిద్ర టైంలో వీళ్ళు మేల్కొని మరీ మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నాను అన్నట్లు చెప్తున్నారు అనమాట. ఇక్కడ అదేగా కనిపిస్తుందండి. ఇక్కడ మనకి మెసేజ్ ఆల్రెడీ వచ్చింది. అంటే వాళ్ళు ప్రేయర్ చేస్తున్నారు, బాధపడుతున్నారు, ఆలోచిస్తున్నారు, ఇవన్నీ కనిపిస్తూనే ఉన్నాయన్నమాట. దీనికి బాటమ్ ఆఫ్ the deck ఏమొచ్చిందంటే king of swords అని వస్తుందండి. అంటే వాళ్ళ ఈగో, పొగరు, ఇవన్నీ యాటిట్యూడ్ మీ దగ్గర చూపించారండి వీళ్ళు. వీళ్ళ లైఫ్లో అంటే మీ లైఫ్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయని వీళ్ళు ఇలా ఫీల్ అయ్యారనమాట. అందువల్ల మిమ్మల్ని అనుమానించడం అటువంటి అన్ని చేశారనమాట. అంటే ఎక్కువ ఉన్నది లేనిది, లేనిది ఉన్నదిగా ఊహించుకున్నారనమాట ఈ పర్సన్ మీ దగ్గర. ఆ విధంగా కూడా వీళ్ళకి ఎక్కువ పొగరు, ఇగో అన్నీ ఉన్నాయన్నమాట వీళ్ళు. ఆ విధంగా కూడా మీ మధ్య ఇలా అండర్స్టాండింగ్ అంటే సరిగ్గా లేక మీ మధ్య దూరం అనేది వచ్చింది అనేది నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇదండి ఇక్కడ వచ్చిన మెసేజ్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.